సీజన్లో దొరికే కూరగాయలు కానీ పండ్లు కానీ మన ఆరోగ్యానికి చాలా మంచిది కదా. అలాంటి వాటిలో సీతాఫలాలు కూడా ఒకటి. ఇంకా సీతాఫలాల కోసం మేము ఎక్కడికి వెళ్ళాము, ఎలా తెచ్చాము అనేది చూపిస్తాను, ఈ వీడియో చూసేయండి. ఇంకా తెచ్చిన రెండు రోజుల తర్వాత ఇలా పండిపోయి ఉన్నాయి. చాలా సంతోషంగా అనిపించింది. ఆ స్మెల్ చూస్తేనే చాలా బాగుంటుంది. ఇంకా బాగా తేరిండేవి అయితే ఇలా మాగినప్పుడైతే ఇట్లా పగుళ్ళు అయితే వచ్చినాయి. అంటే బాగా స్వీట్గా కూడా ఉన్నాయి, టేస్ట్ కూడా చాలా బాగున్నాయి. మరీ పెద్ద సైజు కాదు, అలాగని మరీ చిన్నది కాదు, మీడియం సైజ్వి. చాలా అంటే చాలా టేస్టీగా ఉన్నాయి. హెల్త్కి కూడా చాలా మంచిది. సీజన్లో దొరికే వాటిని మిస్ చేసుకోకుండా దొరికినప్పుడు ఖచ్చితంగా తినాలి. ఇంకా పండుగ రోజు చుట్టాలు వస్తారని చెప్పి హడావిడిగా వంట అయితే చేశాను. ఇంకా వీడియో తీసుకోవడానికి కూడా టైం లేదు నాకు. ఇంకా ఒక పక్క వంట చేస్తూనే వడ్డించేసాను కూడా. అందుకే వంట పూర్తి అయిపోయి అందరూ భోజనాలు అయిపోయినాక వీడియో తీసుకున్నాను. చిన్న వీడియో క్లిప్ అయితే తీసుకున్నాను. వంకాయలు కొంచెంగా ఉన్నాయని చెప్పి పొటాటోస్ వేసి కర్రీ చేశాను, పోలీలు చేశాను, మసాలా వడ చేశాను. ఇంకా పోలీలు రసం అంటాం మేము, అదైతే చేశాను. ఇంకా దాంతోపాటు వైట్ రైస్ కూడా. ఇంకా ఫ్రెష్గా మీగడైతే చిలికి వెన్న వెన్న తీసి నెయ్యి అయితే కాచాను. ఇంకెక్కడికి వచ్చామంటే మనం సీతాఫలాల కోసం అని చెప్పి చైన్ దగ్గరికి అయితే వచ్చాము. ఇప్పుడు వర్షాలు పడుతున్నాయి కదా, చెరువు మరవైతే పోతుంది. చెరువు మరవలోంచి నీళ్లు చైన్లోకి అయితే వచ్చేస్తున్నాయి. ఇట్లా మామిడితోపులో మామిడితోపులోంచి వెళ్ళిపోతున్నాయి. ఇంకా అడుగు పెడితే దిగబడిపోతుంది. అలాంటి నేలలో అయితే ఇంకా మనం ఈ చివరి నుండి ఆ చివరికి అయితే వెళ్ళాలి. సీతాఫలం చెట్లు అక్కడ ఉన్నాయని చెప్పేసి. చేనులో మొత్తం నీళ్ళు అయితే నిలిచిపోయినాయి. ఎక్కడ చూసినా వర్షాలు ఎక్కువ పడిపోయినాయి కదా, ఇంకా అడుగు పెడితే దిగబడిపోతుంది, చెప్పులు వేసుకొని వస్తే కష్టం అని చెప్పి చెప్పులు కూడా ఇంకా గనం దగ్గరే వదిలేసి వచ్చాను. ఈ రాళ్ళు అయితే అసలు కాళ్ళు గుచ్చుకుంటున్నాయి ఆ నీళ్ళలో అడుగు పెడితే. ఇంక ఈ మరవలో నీళ్ళు పోతున్నాయి కదా, నీళ్ళతో పాటు చేపలు కూడా వస్తాయంట. కొన్ని చేపలు అయితే దిగుబడి వస్తాయి, కొన్ని చేపలు ఇంకా ఈ నీళ్ళు అయితే చెరువులో మరవలోంచి ఏట్లకైతే పోతాయి. ఏట్లో ఉండే చేపలు నీళ్ళలో ఎగబడి కూడా వస్తాయంట. మొన్నెవరో తెలిసిన వాళ్ళు చెప్పారు, ఇంకా మీ చెరువు మర మరవబోతోంది కదా చెరువు పక్కన మీ చైన్లోకి, ఆ నీళ్ళు అయితే చేపలు పట్టుకొని వచ్చామని చెప్పారు. ఇక్కడ చూడండి, ఒక అడుగు లోతు దిగబడుతుంది. అడుగు పెడితే చాలు అడుగు లోతు దిగబడిపోతుంది. ఇంకా చాలా రోజుల తర్వాత మినీ వ్లాగ్ అయితే షేర్ చేస్తున్నాను. ఈ మధ్య అంతా బ్రహ్మోత్సవాలది అయితే షార్ట్ వీడియోస్ అయితే అప్లోడ్ చేశాను కదా. ఇంకా చేనులో ఎక్కడ చూసినా నీళ్ళు అయితే నిలిచిపోయినాయి, ఎక్కడ చూసినా నీళ్ళు నిలబడిపోయినాయి. అడుగు పెడితే దిగిపోతుంది అనమాట.